అన్ని కారణముల చేత సుందరకాండని సర్వోత్కృష్టమైనటువంటి స్థితిగా పెద్దలు నిర్ణయించారు. గమ్మత్తు ఏమిటంటే, మీరు జాగ్రత్తగా వింటే ఉపాసనకి సంబంధించినటువంటి అనేక రహస్యాలు తల బద్దలు కొట్టుకున్నా సరే ఇవి ఎలా ఉంటుంది అని అర్థం కానటువంటి విశేషాలు కూడా హనుమ యొక్క అనుగ్రహంతో, సీతారాముల యొక్క అనుగ్రహంతో ఉపాసనకి సంబంధించినటువంటి రహస్యాలన్నీ తేటతల్లమవుతాయి సుందరకాండలో. అందుచేతే ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి పురోగతి, ఇంట్లో కష్టాల్లో ఉన్న వాళ్ళకి కష్టాలు తొలగిపోతాయి. ఏమండి మా ఇంట్లో పాపకి పెళ్ళవలేదు, సుందరకాండ వింటే పెళ్ళవుతుంది. ఏమండి పిల్ల చాలా కాలమైంది వివాహమై సంతానం లేదు, సంతానం కలుగుతుంది. బంధువులు దూరదేశం వెళ్ళిపోయారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ మేము బంధువుల్ని కలవలేదు, సుందరకాండ విన్నవాడికి బంధు సమాగమం అవుతుంది. నేను కొన్ని చోట్ల సుందరకాండ చెప్తే అది నా గొప్ప కాదు, సుందరకాండ గొప్ప. సుందరకాండ చెప్తే ఆ తర్వాత మా ఇంటికి వచ్చారు ఒక ఆయన, వచ్చి నాతో అన్నారు, విదేశాలు వెళ్ళిపోయినటువంటి నా బిడ్డని ఇప్పుడిప్పుడు చూస్తానని నేను అనుకోలేదు కోటేశ్వరరావు గారు. సుందరకాండ అయిపోయిన తర్వాత ప్రసాదం పుచ్చుకుని ఇంటికి వెళ్ళానండి, ఫోన్ వచ్చింది అకస్మాత్తుగా మా అబ్బాయి వస్తున్నాడని. అమ్మా నిన్ను చూడాలనుందమ్మా, ఇరవై రోజులు నీ దగ్గర ఉండడం కోసం వస్తున్నానమ్మా అన్నాడు. నా మనస్సు పొంగిపోయిందండి, వచ్చి ఒక్కసారి మీకు ఈ మాట చెప్పెడదామని వచ్చాను అన్నారు. అందుకని సుందరకాండకు ఆ శక్తి ఉంది. అందుకని దూరదేశాల్లో ఉండేటటువంటి బంధుమిత్రుల యొక్క సమాగమం కలుస్తుంది, పితృదేవతలు ఆనందిస్తారు, విశేషించి దేవతలందరూ ప్రీతి చెందుతారు. సుందరకాండ అంత శక్తివంతమైనటువంటి కాండ. సరే, అందుచేత ఒకే అమ్మ ఒకే జగజ్జనని సుందరకాండలో రెండు రకాలుగా కనపడుతూ ఉంటుంది. మాయాస్వరూపం అంటే ఏమిటో ప్రత్యక్షంగా చూడాలంటే సుందరకాండలోనే చూడాలి. అంత అందంగా నడుస్తుంది సుందరకాండ. సరే, అంత అందమైనటువంటి కాండని ప్రారంభం చేస్తూ మహర్షి అంటారు, తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణాచరితే పధి. తతో రావణనీతాయాహ, రావణుని చేత అపహరింపబడినటువంటి సీతమ్మ తల్లి యొక్క జాడని కనిపెట్టడం కోసమని చారణలు వెళ్ళేటటువంటి మార్గంలో వెళ్ళుట కొరకు హనుమ సంకల్పించెను, లేదా శత్రుకర్షణుడైన వాడు సంకల్పించెను. కిష్కింధకాండ చివర హనుమ మహేంద్రగిరి పర్వత శిఖరాల మీద బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం మనం తెలుసుకున్నాం కాబట్టి ఇక్కడ హనుమ అనేటటువంటి నామవాచకాన్ని ప్రయోగించకపోయినా శత్రుకర్షణ అన్నప్పుడు శత్రువులను జయించినటువంటి హనుమ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు అన్నది మనకి హనుమే అని తెలుస్తుంది. ఎందుకని శ్లోకంలో హనుమ అన్న మాట వాడలేదు, వాడకపోయినా మనకి తెలుస్తుంది ఆ విషయం. చిత తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణా చరితే పథి. ఈ ఒక్క శ్లోకమే మీరు చెప్తే యథార్థం అనుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఒక్క శ్లోకం మీద భారతదేశంలో కొన్ని వందల వందల పేజీలు రీసెర్చ్ చేసి వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ ఒక్క శ్లోకంతో తరించిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఈ శ్లోకాన్ని పారాయణ సంప్రదాయంలో మంత్రమనే పిలుస్తారు. అందున విశేషించి ఇందులో గాయత్రీ మహామంత్రంలో వా అనబడేటటువంటి బీజాక్షరం రావణ అన్న చోట మధ్యలో వాగా వస్తుంది. ఇంచేత అంటే మంత్రములను వేదికల మీద చెప్పకూడదు, చెప్పకూడదు కనుక అందున గాయత్రీ మంత్రం అందరూ వినకూడదు, అందరికీ చెప్పకూడదు కనుక గాయత్రీ మంత్రానికి ఒక స్వరం, గాయత్రీ మంత్రం చెయ్యడానికి పెద్దలు ఒక అధికారాన్ని నిర్ణయించారు కనుక దాని గురించి పూర్తిగా ఎక్కడ అన్నది అనరు. రావణ అన్న దాంట్లో వా గాయత్రీ మంత్రంలో పన్నెండో అక్షరమైన వా. అందుకని పరమశక్తివంతమైనటువంటి ఒక బీజాక్షరంతో ప్రారంభం అవుతోంది. సుందరకాండ ప్రారంభంలో ఉన్న గొప్పతనం తనంత తానుగా మంగళాచరణముతో ప్రారంభమైపోయింది. ఎందుచేత అంటే తతో రావణ నీతాయ అంటూ మొదలెట్టారు. తత్ అంటేనే పరబ్రహ్మస్వరూపం. మీకు ఇందాక చెప్పాను, ఒక్క భారతీయ సాంప్రదాయంలో ఒక గమ్మత్తుంది. ఏమిటా గమ్మత్ అంటే మహావాక్యములు అని కొన్నింటిని పిలుస్తాం మనం. మహావాక్యము అంటే మీకు పైకి చూడటానికి రాముడు అందమైన బాలుడు అన్నాను అనుకోండి, మీకు దాని గురించి పెద్ద విశేషమైన వర్ణన అక్కర్లేదు, మీకు తెలిసిపోతుంది, ఓహో రాముడు అందమైన బాలుడు చెప్పాడండి. అది నీవై ఉన్నావు. ఇప్పుడు మీకు ఏమర్థం అవుతుంది? ఏమిటది నీవై ఉన్నావు? అదెవరు, నువ్వెవరు, అయ్యుండడం ఏమిటి? దీనికి వ్యాఖ్యానం అవసరం అవుతుంది, పూర్వాపర అనుసంధానం అవసరం అవుతుంది. ఇప్పటి వరకు అది అని పరబ్రహ్మంగా చెప్పబడుతున్నది నువ్వే అయ్యున్నావు, నీకు దానికి భేదం లేదు, ఉన్నది రెండూ కలిసే ఒక్కటే, అవిద్య చేత రెండుగా కనపడుతున్నాయి, ఉన్నదొక్కటే అని చెప్పడానికి ఏ బ్రహ్మమును మనము తత్ తత్ అని పిలుస్తామో అటువంటి తత్తుతో ప్రారంభమైంది సుందరకాండ. తతో రావణనీతాయాహ సీతాయాహ శత్రుకర్షణ. ఆ సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టడానికి ఈయేష సంకల్పించెను. ఎవరు? హనుమ. హనుమ అనొచ్చు కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి మహర్షి ఒక మాట వేశారు, శత్రుకర్షణ. శత్రుకర్షణుడైనటువంటి వాడు సంకల్పమును చేశాను. మీరు రామాయణాన్ని మొట్టమొదటి నుంచి వింటూ వస్తున్నారు. ఎక్కడైనా హనుమ ఎవరితోనన్నా యుద్ధం చేసి ఎవరినైనా చంపినట్టు వాల్మీకి మహర్షి ఇప్పటి వరకు రామాయణంలో ఎక్కడైనా చెప్పారా? వాల్మీకి రామాయణంలో ఇప్పటి వరకు జరిగిన ప్రవచనంలో ఎక్కడైనా హనుమ యుద్ధం చేసి ఫలానా వారిని చంపారు అని మీరు ఎక్కడైనా విన్నారా ఇప్పటి వరకు?
ఎక్కడ వినలేదు కదా, మనం ఎవరితోనో ఆయన యుద్ధం చేసింది వినలేదు. మరి అటువంటప్పుడు శత్రుకర్షణ అనడానికి ఆయన ఏ శత్రువుల్ని సంహరించారు అంటే, శత్రువులను సంహరించిన వాడు అనడానికి కారణం ఆ శత్రువులు బాహ్య శత్రువులు కారు, అంతఃశత్రువుల్ని గెలిచారు ఆయన. ఎవరా అంతఃశత్రువులు? అందుచేతనే యోగి పుంగవుడై సాధకుడిగా మాత్రమే ఉన్నారు హనుమ. ఎందుచేత అంటే మొట్టమొదట ఆత్మదర్శనానికి బయలుదేరేటటువంటి యోగికుండవలసిన ప్రథమ లక్షణం ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహమే లేదనుకోండి, శమము దమము అని రెండు మాటలు వాడతారు. శమము దమము అంటే బాహ్యేంద్రియముల యందు నిగ్రహం ఉండాలి, అంతరింద్రియముల యందు నిగ్రహం ఉండాలి. ఈ రెండూ నిగ్రహించగలిగినటువంటి వాడు ఎవరుంటాడో వాడు మాత్రమే పరబ్రహ్మమును గురించి ఆలోచిస్తూనైనా కూర్చోగలడు, ధ్యానం చెయ్యగలడు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీరు ఏదో ఒక మంత్రం పుచ్చుకున్నారనుకోండి, ఆ మంత్రమునకు ఒక అధిష్టాన దేవత ఉంటారు. ఆ అధిష్టాన దేవత యొక్క స్వరూపం ఇలా ఉంటుంది అని మీకు గురువులు మంత్రోపదేశం చేసినప్పుడు చెప్తారు. చెప్పి దానికి ఒక ప్రార్థనా శ్లోకం చెప్తారు, అంగన్యాస కరన్యాసాలు చెప్తారు. చెప్పి, నాయనా నువ్వు ఆ మంత్రం చేసే ముందు ఈ ప్రార్థనా శ్లోకం చెయ్యి, ఆ మంత్రాధిష్టాన దేవతని ఈ స్వరూపంగా నువ్వు ధ్యానం చేయి మనస్సులో. బాహ్యనేత్రములను మూసి ఆజ్ఞాచక్రం మీద ఆ మంత్రాధిష్టాన దేవత యొక్క దర్శనం చేస్తూ ధ్యానం చేయమని చెప్తారు. మీరు బాహ్యనేత్రములను మూసినా మీ మనస్సు ఒక నేత్రంతో ఉంటుంది. అదే గమ్మత్తు. మీరు ఇక్కడైతే నేత్రములను మూస్తారు, మూసి మీకు ఇచ్చిన మంత్రాని మంత్రాధిష్టాన దేవతా స్వరూపం గురించి మీరు ధ్యానం చేస్తున్నారనుకోండి. ధ్యానం చేస్తుంటే మీ లోపల ఉండేటటువంటి నేత్రము ఆ స్వరూపాన్ని చూడడం ప్రారంభం చెయ్యాలి. కానీ గమ్మత్తు ఏం చేస్తుందంటే ఈ కన్ను మూసినా మనస్సుకొక కన్ను ఉంటుంది. అదేం చేస్తుందంటే ఆ కన్ను పెట్టుకుని ఇతపూర్వము మీ చేత చూడబడినటువంటి వస్తువులని తాను చూసి దర్శనం చేయిస్తుంది లోపల. ఎంత గమ్మత్తంటే మీరు దేవతా దర్శనం కోసమని ప్రార్థనా శ్లోకం చెప్తారు, కానీ మీ మనస్సు అక్కడ నిలబడదు. వెళ్ళినట్టు వెడుతుంది, నాలుగు అలవాటు చేసేస్తుంది కాబట్టి ఆ శ్లోకం చెప్పేస్తుంది. చెప్పేసిన తరువాత ఆ మనస్సు కన్ను పట్టుకుని జారిపోతుంది. జారిపోయి ఈ ఇంద్రియం లోపల ఉండే శక్తిని పట్టుకుని జారిపోతుంది. జారిపోయి ఎక్కడికి వెళ్ళిపోతుంది? తన ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపోతుంది. ఇలా కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాం అనుకోండి, ఒక శ్లోకం చెప్పామనుకోండి, నిన్న రాత్రి వస్తూ వస్తూ రైతు బజార్ నుంచి వెలగపళ్ళు తెచ్చాను, ఇది వెలగపండు పచ్చడి చేస్తుందా ఇవాళ అని మీకు ఆలోచన వచ్చింది అనుకోండి, ఈ కంటితో మీరు చూడక్కర్లేదు రైతు బజార్ని.
నేను హాస్యం కోసం ఈ మాటలు చెప్తున్నానని మీరు అనుకోకండి. నేను చాలా ఒక గంభీరమైన విషయాన్ని ప్రతిపాదించాలని చెప్తున్నాను. అప్పుడు మీ కళ్ళ ముందు రైతు బజారు ఉండక్కర్లేదు, వెలగపళ్ళ బుట్ట ఉండక్కర్లేదు, వెలగ పండు ఉండక్కర్లేదు. కానీ మీ మనస్సు ఒక కన్ను పెట్టుకుని రైతు బజారుకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి రైతు బజారుని చూస్తుంది. మీకు లోపల రైతు బజారు కనపడుతుంది, వెలగపళ్ళ బుట్ట కనపడుతుంది, మీరు కొన్న వెలగపళ్ళు కనపడతాయి, మీరు తెచ్చి ఎక్కడ పెట్టారో కనపడతాయి. అది ఈ వెలగపళ్ళు చేస్తుందో కొబ్బరి పచ్చడి చేస్తుందో, రేపు నేను ఊళ్ళో ఉండను, ఎక్కడికో వెళదాం అనుకుంటున్నాను, వెలగపండు పచ్చడి రేపు కానీ చెయ్యదు కదా, రేపు అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇవాల్టి దగ్గర నుంచి రేపటి వరకు, ఇవాళ చేసే కొబ్బరి పచ్చడి వరకు ఇన్నింటితో వెళ్ళిపోతోంది. ఇక్కడేమవుతుంది? మాల తిరిగిపోతుంటుంది, మంత్రం వెళ్ళిపోతుంటుంది. అధిష్టానము యొక్క దర్శనాన్ని చేస్తుందా? చెయ్యదు, జారిపోతుంది. శమదమములంటే ఇంద్రియాల్ని కట్టడి చెయ్యగలగాలి. బయట గెలవడం గొప్ప కాదు. ఓ ఇల్లు కట్టుకోవడమో, ఓ తోట కొనుక్కోవడమో, ఓ కారు కొనుక్కోవడమో తక్కువని నేను అన్నాం. కానీ ఏది గొప్పది? ఇంద్రియాని బలిష్టాని నియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననీకశ అంటాడు వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో. అన్నిటికన్నా గొప్పది తన ఇంద్రియాల్ని తాను గెలవడం. మీరు ఎంత వద్దని చెప్పండి, మీ మీద ఇంద్రియాలు పోరాటం చేస్తూనే ఉంటాయి. బా ఇంకా ఎన్నాళ్ళు రా బాబు ఈ రామాయణం, ఇంకా ఇరవై ఎనిమిదో రోజో ఇరవై తొమ్మిదో రోజో అంటాడు వీడు. అసాధ్యం కోలా, సాయంకాలం అయ్యేటప్పటికి వచ్చేస్తున్నాడు రామన్ నెత్తి మీదకి. నలభై రెండు రోజులు పెట్టేశాడు ఈ ప్రోగ్రాము. వదిలేద్దామంటే అయ్యో మళ్ళీ వినకపోతే పాపమేమో అనిపిస్తోంది, వెళ్ళదామంటేనేమో అవతల ఎన్ని సీరియల్స్ అయిపోతున్నాయో. మీకోసం కాదు మహాప్రభు, నా గురించి చెప్తున్నాను అని లోపల నుంచి ఇంద్రియాలు ప్రతి క్షణం యుద్ధమే చేస్తుంటాయి. వీటిని కట్టడి చేసి కేవలము తను ఏ విషయం మీద ధ్యానం చేస్తున్నాడో ఆ విషయం మీదే నిలబడాలి అంటే మిగిలినటువంటి భోగముల వైపుకి ఇంద్రియాలు వెళ్లకుండా వాటిని త్రోసి రాజని పక్కన పెట్టేయగలగాలి. నాకు అక్కర్లేదని ఇంద్రియాలన్నీ వెనక్కి రావాలి. అలా ఇంద్రియాల మీద ఎవడు అధికారాన్ని సంపాదించి ఇంద్రియాల్ని గెలవగలడో వాడు శత్రుకర్షణుడు. శత్రుకర్షణుడైన వాడు చేసే మొదటి పని ఆత్మదర్శనము. వాడు యోగి కాబట్టి, సాధకుడు కాబట్టి ఆత్మదర్శనానికి బయలుదేరుతాడు. అందుకని శత్రుకర్షణ అన్న మాట సాధకునికి వర్తిస్తుంది, మొదట యోగికి వర్తిస్తుంది. అందుచేత శత్రుకర్షణుడై దేనికి బయలుదేరుతున్నారు? చారణా చరితే పథి, చారణులైనటువంటి వారు వెళ్ళేటటువంటి మార్గములో వెళ్ళుచున్నారు. చారణులైనటువంటి వాళ్ళంటే ఎవరసలు? చారణులు అంటే భూమికి దగ్గరగా ఉండి సర్వకాలముల యందు శుభవార్తలను చెప్పేటటువంటి దేవతా స్వరూపాన్ని పొందిన వాళ్ళెవరో వాళ్ళకి చారణులని పేరు.
ఆ చారణులు అంటే వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు ఎప్పుడూ శుభవార్తలే చెప్తారు. ఎందుకు శుభవార్తలు చెప్తారు? వాళ్ళకి ద్వంద్వములు తెలియవు. వాళ్ళు నోరు విప్పి మాట్లాడితే మంచి మాటే మాట్లాడతారు. నిన్నను మీరు చూశారు, ఒక మహానుభావుడు అలా మాట్లాడిన వాడు ఎవరు? నిశాకర మహర్షి మాట్లాడారు నిన్న. ఎవరితో మాట్లాడారు? సంపాతితో మాట్లాడారు. ఏం చెప్పారు నిశాకర మహర్షి? కొన్ని వేల సంవత్సరముల తర్వాత జరగబోయేటటువంటి సీతాన్వేషణ ఘట్టాన్ని ఆయన దర్శనం చేశారు. నిషా అంటే చీకటి అన్న అర్థం ఒక్కటే కాదు. నిషా అంటే ఇంద్రియముల యొక్క వ్యాపారములను క్షోభింపచేసి తగ్గించగలిగినటువంటి శక్తికి నిషా అని పేరు అమరకోశంలో. అందుచేత ఆ నిషా కర అంటే చేయువాడు, ఇంద్రియముల యొక్క వ్యాపారమును తగ్గించగలిగినటువంటి వాడెవడున్నాడో తన వాక్కుల చేత వాడు నిశాకరుడు. అంటే నిశాకరుడు గురువు. అటువంటి బ్రహ్మజ్ఞాని అయినటువంటి నిశాకరుడు దగ్గర విన్నవాడెవరు? సంపాతి. ఎలా విన్నాడు? సమ్యక్, బాగా విన్నాడు. ఏమని? రెక్కలు లేకపోయినా బెంగ పెట్టుకోకోయ్, నీకొకనాడు రెక్కలు వస్తాయి, రామకార్యంలో మాట సహ్యం చెయ్యడానికి ఇక్కడుండు. ఆ ఋషి దగ్గర విన్నటువంటి సంపాతి ఏం చేశాడు? సీతాదర్శనం చేశాడు. ఇవాళ హనుమ మిగిలిన వాళ్ళు లేకపోయినా సీతమ్మ అక్కడ ఉన్నది అన్న నమ్మకంతో వెడుతున్నారంటే ఎందుకు వెడుతున్నారు? సంపాతి చూశాడు, నాకు ఆ బలం ఉంది, జాతి చేత బలం ఉంది, ఆహారం చేత బలం ఉంది, దివ్య దృష్టి చేత బలం ఉంది, ఇక్కడ నుంచి చూస్తున్నాను సీతమ్మ ఉన్నది అని చెప్పారు. ఆయన చూశానని చెప్పారు, ఈయనకి విశ్వాసం కలిగింది. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్యదాస్తే అని ఋషులు ప్రకటించారు. అంతటా నిండిపోయిన పరబ్రహ్మము జ్ఞానము చేత తెలియబడి భక్తి చేత పూజింపబడినప్పుడు ఈ మాంసనేత్రమునకు కూడా అందేటటువంటి స్వరూపముతో దిగి వస్తుంది అని అభయం ఇచ్చారు. అందుచేత అటువంటి స్వరూపంతో ఉన్నటువంటి సీతమ్మ యొక్క దర్శనం కోసమని సంపాతి చెప్పిన మాట మీద విశ్వాసంతో ఇవాళ బయలుదేరుతున్నారు. పూర్వం చెప్పినటువంటి పెద్దల యొక్క మాట మీద విశ్వాసముంచి బయలుదేరుతున్నటువంటి సాధక స్వరూపంతో, యోగి స్వరూపంతో వెడుతున్నారు. అందుకని చారణా చరితే పది అన్వయం నిశాకర మహర్షికి సంపాతికి. అందుకని కిష్కింధకాండ నుంచి సుందరకాండలోకి వెళ్ళడం. అందుకని అలా చారణాచరితే పది ఆ మార్గంలో వెడుతున్న వారై, అందులో బ్రహ్మజ్ఞాని అయినటువంటి నిశాకర మహర్షి స్నానం చేసి వస్తుంటే జీవులు తమ యొక్క భేదభావాలన్నింటినీ మరిచిపోయి ఆయన చుట్టూ వచ్చి నడిచి వెళ్ళాయి. నిన్నటి రోజున మీకు చెప్పాను, పెద్ద పులులు, సింహాలు, పావులు కూడా ఆయన వెనకాతలు వెళ్ళిపోయాయి. ఎందుకని వెళ్ళాయి? బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అగుచున్నాడు, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. అందుకని ఆయన దగ్గర ఇంకా ఆ భేదభావాలు ఉండవు, అన్నీ బ్రహ్మస్వరూపంగానే మసిలిపోతాయి అంతే.